Welcome to P A T twenty four news. నేను సుమలత. సూర్యాపేటకు చెందిన ఆధ్యాత్మిక సామాజిక సేవకులు ఈగ దయాకర్ గుప్తకు సేవా వైభవరత్న అవార్డు వరించింది. వివిధ రంగాలలో సేవలు అందించిన వారికి ప్రతి సంవత్సరం హైదరాబాద్కు చెందిన శ్రీ లలిత కళా సమాఖ్య ఆధ్వర్యంలో అవార్డులు ప్రదానం చేస్తుంటారు. ఆదివారం హరిహర కళాభవన్ సికింద్రాబాద్లో సూర్యాపేటకు చెందిన ఈగ దయాకర్ గుప్తా అవార్డు అందుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శ్రీ లలిత కళా సమితి హైదరాబాద్ వారి ఆధ్వర్యంలో వివిధ రంగాలలో సేవలు అందించిన వారిని గుర్తించి అవార్డులు ప్రదానం చేసినట్లు తెలిపారు. రెండు తెలుగు రాష్ట్రములతో పాటు పలు రాష్ట్రంలో ఆధ్యాత్మిక సామాజిక సేవలు అందించిన సుమారు నూట ఇరవై మందికి సేవా వైభవరత్న అవార్డులను ప్రదానం చేసి స్వర్ణ కంకణం, మెమెంటో అవార్డు, సర్టిఫికేటు, మెడల్, శాలువాతో సత్కరించినట్టు తెలిపారు. నా సామాజిక సేవను గుర్తించి సేవా వైభవరత్న అవార్డు ప్రదానం చేసినందుకు శ్రీ లలిత కళా సమాఖ్య వారికి ధన్యవాదాలు తెలిపారు. ఈ అవార్డు పొందినందుకు సమాజానికి ఇంకా సేవ చేసే బాధ్యత పెరిగిందని తెలిపారు.
దయాకర్ గుప్తా గారు. శ్రీ జీవి సూర్యనారాయణమూర్తి గారు, గోసేవ వైభవరత్న. జీవి సూర్యనారాయణమూర్తి గారు.
మనందరం ఈరోజు ఒక అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి అవార్డ్స్ తీసుకోవడం జరిగింది. అయినటువంటి బిరుదది చాలా పవిత్రమైనది, అతి శక్తివంతమైనది.
మీ అందరికీ మా సంస్థ తరఫున స్వాగతం, సుస్వాగతం. ఈ కార్యక్రమం మా లలిత కళా సమాఖ్య తరఫున గత ముప్పై సంవత్సరాల బట్టి నిర్వహించడం జరుగుతుంది. దీనికి తొమ్మిది రాష్ట్రాల నుండి అన్ని రంగాలకు సంబంధించిన వ్యక్తులు ఈ అవార్డులు స్వీకరించడానికి విచ్చేయడం ఆనందదగ్గ విషయం. దీనిలో ఇటు వేదాలు కానీ, ఇటు కళలు కానీ, education, health, devotional, social service, ఇలా అన్ని రంగాల్లో మూడు నెలలు మేము కష్టపడితే మీలాంటి ఆణిముత్యాలను ఏరి ఒక దండ చేయడం జరుగుతుంది. ఇక్కడ వచ్చే ప్రతి వ్యక్తి కూడా ఒక ఆణిముత్యమే. అటువంటి వ్యక్తులకి మా సంస్థ ద్వారా సన్మానం చేయడం అంటే పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను.